Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ కమ్ స్నాక్ రెసిపీ. ఈ రెసిపీని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదు అంటే ఈవినింగ్ స్నాక్లో కూడా చేసి పెట్టచ్చండి. ఇలా చేసి పెట్టినట్లయితే పిల్లలు బోర్ కొట్టకుండా చాలా టేస్టీగా తినేస్తారు, చాలా బాగుంటాయండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక పెద్ద సైజు కట్ట కొత్తిమీరని తీసుకోవాలి. ఈ కొత్తిమీరని శుభ్రంగా కడిగి వీలైనంత సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇలా కొత్తిమీరని సన్నగా తరిగి పెట్టిన తర్వాత దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఒక చిన్న రోల్ని తీసుకొని అందులో 4-5 పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి తొడిమ కట్ చేసి ఈ పచ్చిమిర్చిని మధ్యలోకి కట్ చేసి ఇందులో వేసుకోవాలి. అలాగే అర ఇంచు అల్లం ముక్కని కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కొంచెం రాళ్ళుప్పు వేసుకోవాలి. కచ్చా పచ్చగా అయ్యేంతవరకు దంచుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగానే కచ్చపచ్చగా దంచి పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని అందులో 3 టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, తర్వాత 1 స్పూన్ వరకు నువ్వులు వేసుకోవాలి. జీలకర్ర అలాగే నువ్వులు చిటపటలాడేటప్పుడు ఇందులో ముందుగా దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులోనే చిటికెడంతా ఇంగువ వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకోవాలి. కొత్తిమీర కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులోనే చిటికెడంత పసుపు, అలాగే పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. చూపించిన కప్తో వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పుల వరకు వాటర్ పోసానండి. వాటర్ ఇలా మరిగేటప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు వేయండి. పచ్చిమిర్చి దంచేటప్పుడు కొంచెం వేసాం కాబట్టి హాఫ్ స్పూన్ వరకు అయితే సరిపోతుంది. తర్వాత ఈ ఎసరు మరిగేటప్పుడు హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇది వేసేటప్పుడు కలుపుతూ ఎసరులో పోసుకోవాలి. ఒకసారి బాగా కలిపి ఈ బాండిపై మూత పెట్టి ఇదంతా కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కొంచెం దగ్గర పడి ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగైన తర్వాత దీన్ని అంతా కూడా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. ఫస్ట్ గోధుమ పిండిని ఒక హాఫ్ వరకు యాడ్ చేసి తర్వాత మిగతాది యాడ్ చేసుకోండి. మీకు ఒకవేళ పిండి ఇంకా లూజ్గా అనిపించినట్లయితే ఇంకొక హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకోండి.
ఈ విధంగా పిండినంతా సాఫ్ట్గా అయ్యేంతవరకు కలుపుకోవాలి. సాఫ్ట్గా అయ్యేంతవరకు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ బౌల్పై మూత పెట్టి పిండిని ఒక 10 లేదా 15 నిమిషాల పాటు నానబెట్టాలి. నానబెట్టడం ద్వారా ఈ పిండి మరింత సాఫ్ట్గా రెడీ అయిపోతుంది. 15 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి పిండిని మరలా ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి చాలా సాఫ్ట్గా రెడీ అయిందండి. ఇప్పుడు ఒక చాపింగ్ బోర్డుని తీసుకొని, లేదు అంటే చపాతీ పీట పైన కొంచెం పొడి పిండి చల్లుకొని ఈ పిండినంతా ఒకసారి బాగా కలుపుకొని పెద్ద సైజ్ బాల్ అంతా పిండి ముద్దలాగా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బాల్ని చపాతీ పీట పైన పెట్టి మధ్య మధ్యలో పొడిపిండి చల్లుకుంటూ చపాతీలాగా రెడీ చేసుకోవాలి. బాగా మందంగా ఉండకూడదండి, అలాగని బాగా పల్చగా చేసుకోకూడదు. మీడియంగా ఈ చపాతీలను రెడీ చేసుకోవాలి. ఈ విధంగా పెద్ద సైజు చపాతీలాగా రెడీ చేసుకున్న తర్వాత ఇలాంటి అంచులు షార్ప్గా ఉన్న ఒక గ్లాసుని కానీ బౌల్ని కానీ తీసుకొని ఇప్పుడు ఈ చపాతీని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పూరీ సైజ్ అంతా కట్ చేసుకోండి. చిన్న చిన్న పూరీలని ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇవి కొంచెం మందంగా అనిపించినాయండి, అందుకే చపాతీ కర్రతో కొంచెం పల్చగా వీటిని తాల్చుకోవాలి. బాగా మందంగా ఉండకూడదు, అలాగని బాగా పల్చగా ఉండకూడదు. ఈ విధంగా మీడియంగా ఈ పూరీలని కొంచెం పల్చగా చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి. వేడిగా ఉన్నప్పుడు మనం రెడీ చేసుకున్న ఒక్కొక్క పూరిని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి 2-3 వేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. మనం చేసుకుంది చిన్న పూరీలే కాబట్టి ఒక 3-3 లేదా 4 వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి వేయగానే కొద్దిసేపు అయిన తర్వాత ఇలా పైకి వచ్చేస్తాయి. ఇలా పైకి వచ్చినప్పుడు మనం గరిటెతో ఇలా ఆయిల్ లోపలికి అదిమినట్లయితే పొంగుతూ చాలా బాగా వస్తాయండి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనం చిట్టి చిట్టి మసాలా పూరీని అయితే రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా రెండు వైపులా ఫ్రై చేసుకునే ఈ పూరీలని ప్లేట్లోకి తీసుకుందాం. ఒక 2 వేసుకొని ఫ్రీగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా పొంగుతున్నాయో. నేను వేసిన ప్రతి పూరి కూడా పొంగి చాలా బాగా వచ్చిందండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా కూడా మంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసి ఒక పేపర్ ప్లేట్లోకి వేసుకుందాం. అంత పిండిని ఇదే విధంగా రెడీ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ కమ్మని మసాలా పూరి అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి ఎలాంటి చట్నీ కానీ సాసులు కానీ అవసరం లేదండి. ఈ పూరి డైరెక్ట్ వట్టి అయినా కూడా బాగా టేస్టీగా ఉంటాయి. Simple and tasty puri recipe మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ పూరీ రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.